Rajannasiricilla జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన నల్ల విజయ్ కుమార్ అనే చేనేత కళాకారుడు, కార్మికుడు 12 రోజుల పాటు శ్రమించి బంగారు చీరను తయారు చేశాడు. ఈ చీర తయారు చేసేందుకు ఎంత సమయం పట్టింది, ఈ చీర తయారీకి ఎంత ఖర్చు అయిందనే అంశాలను Mithra News ప్రత్యేక కథనాన్ని మీకోసం అందించే ప్రయత్నం చేస్తుంది.
నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాము గారు మొట్టమొదటిసారిగా 1987లో అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన అదేవిధంగా అట్లాంటిక్ ఒలింపిక్స్లో 112 మీటర్ల జాతీయ జెండాను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడమే కాకుండా ఆయన వారసత్వాన్ని పుచ్చుకుని నేను కూడా అగ్గిపెట్టెల చీరను మరియు శాలువాను తయారు చేసి వివిధ రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకోవడమే కాకుండా ఎన్నో అవార్డులు కూడా పొందినాను. అదే స్ఫూర్తితో అరటినారతో శాలువా మరియు తామరనారతో చీరనే కాకుండా కుట్టు లేకుండా లాల్చి పైజామా మరియు జాతీయ జెండాను తయారు చేసి గోల్కొండ కోటపై ఎగరవేయడం ఎంతో గర్వకారణంగా ఉంది. అదే స్ఫూర్తితో పరిమళించే పట్టు చీరను మరియు వెండి చీరను మరియు బంగారు చీరను తయారు చేసి ఎన్నో అవార్డు రివార్డులు సొంతం చేసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో గత 6 నెలల క్రితం ఒక హైదరాబాద్ వ్యాపారవేత్తకు సంబంధించిన వారి బిడ్డ పెళ్లి కూతురుకు ఒక చీరను కావాలని నన్ను కోరడం జరిగింది. దాన్ని 200 గ్రాముల బంగారాన్ని ఉపయోగించి చీరను చేయాలనే కోరికతో గత 6 నెలల క్రితము దాన్ని బంగారు తీగల్ని చేయించి పూర్తి బంగారం చీరను రూపకల్పన చేయడం జరిగింది. దాన్ని తయారు చేసినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాను. వెడల్పు వచ్చేసి 49 ఇంచులు, పొడవు 5.5 మీటర్లు. దీన్ని పూర్తి బంగారు చీరను రూపకల్పన చేసినందుకు నాకు ఎంతో సంతోషం అనిపిస్తుందండి. దీని బరువు వచ్చేసి 800 గ్రాములు. ఈ పెళ్లి వచ్చే నెల 17 తారీఖు లోపల పెళ్లి ఉండడం వల్ల ఈ రేపు ఈ చీరను వారికి అందించడం జరుగుతుందండి.
ఓ వివాహానికి 200 గ్రాముల బంగారాన్ని వినియోగించి బంగారు చీరను తయారు చేశానని, తన కళా నైపుణ్యాన్ని మరోసారి నిరూపించుకునేందుకు ఈ 18 లక్షల విలువగల బంగారు చీరను తయారు చేసేందుకు ఆర్డర్ ఇచ్చిన కస్టమర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎవరికైనా బంగారు పట్టు చీర లేదా వివిధ రకాల అగ్గిపెట్టెలో ఇమిడే చీర కావాలన్నా సిరిసిల్ల పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు నల్ల విజయ్ కుమార్ను సంప్రదించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా గతంలో ఆయన కళా నైపుణ్యానికి, కళా ప్రతిభను మంత్రి పొన్నం ప్రభాకర్ సైతం అభినందించారు. అనేక ప్రశంసా పత్రాలు, అభినందనలు, అవార్డులు అందుకున్నట్లు కూడా వెల్లడించారు. ఇలాంటి ప్రశంసలు, సత్కారాలు, అవార్డులు తన బాధ్యతను మరింత పెంచుతాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకొని చేనేత కళాకారులకు, కార్మికులకు ప్రత్యేకంగా ప్రోత్సాహకాలు అందిస్తూ మెరుగైన నైపుణ్యాన్ని మరింత పెంపొందించుకునేందుకు, ఈ ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపరిచేందుకు అవకాశాలు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను చేనేత కళాకారుడు, కార్మికుడు విజయ్ కోరుతున్నారు.